హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు మన వీడియోలోని దాబా స్టైల్లో కడాయి పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. సింపుల్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రైడ్ రైస్లోకి, చపాతీలోకి, బటర్ నాన్లోకి, పుల్కాలోకి ఎక్సలెంట్ కర్రీ అండి. మరి ఈ కర్రీని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? ముందుగా మనం ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను పన్నీర్ని అయితే తీసుకున్నాను. పెద్ద క్యూబ్స్ కింద తీసుకోండి. ఈ కర్రీకి పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. లైట్గా షాలు ఫ్రై చేస్తే సరిపోతుంది పన్నీర్ని, లేకపోతే ఎక్కువగా ఫ్రై చేస్తే ముక్క గట్టి పడిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి ఒక కప్పు వరకు వేసుకొని లైట్గా వేయించుకోండి. తర్వాత ఇందులో రెండించుల వరకు అల్లం ముక్కనైతే తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొన్ని జీడిపప్పులు బాగా వేసి వేయించండి. మాడిపోకూడదు, లోటు ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు టమాటో కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు చెంచా వరకు ఉప్పు వేసుకొని చక్కగా వేయించుకోండి. లైట్గా వేగాలి ఇది, ఎందుకంటే ఇది ఫైన్గా మనం పేస్ట్ చేస్తాం కాబట్టి, కర్రీలోకి గ్రేవీ కంటెన్సీ కోసం తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకొని మనం మిక్సీ జార్లో చక్కగా వేడి తగ్గాక మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం చల్లారాక ఫైన్ పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక ప్యాన్లోని బటర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ కర్రీకి బటర్ ఉంటే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతా బాగుంటుంది. పావు చెంచా పసుపు, పావు చెంచా ధనియా పౌడర్, పావు చెంచా జీలకర్ర పౌడర్, పావు చెంచా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసి ఈ మసాలా అంతా చక్కగా వేయించుకోండి. మాడకూడదు, బటర్లో వేగాలన్నమాట. మనకి ఎంత బటర్ వేసుకుంటే అంత బాగుంటుంది. మీరు బటర్తో కన్ఫామ్గా ఈ కర్రీని అయితే చేసుకోండి, ఆయిల్తో అంత టేస్ట్ రాదు. తర్వాత ఫైన్ పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లో పేస్ట్ మొత్తం కూడా ఈ గ్రేవీలోకి వేసుకొని ముద్ద చక్కగా వేగాలండి. ఇది ఈ గ్రేవీ మాడకుండా చక్కగా వేయించుకోండి. చూస్తున్నారు కదా, నేను వేయించుకుంటున్నట్టు లోటు ఫ్లేమ్లోనే చక్కగా పెట్టి వేయించుకోండి. తర్వాత గ్రీన్ చిల్లీని పొడవుగా కట్ చేసి వేసుకోండి. నాలుగు వరకు వేసుకున్నాను నేను, మీకు కారాన్ని తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. తర్వాత మనం ఇది కూడా చక్కగా నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఈ గ్రేవీతో పాటు వేగాలి. తర్వాత ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలను పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. అలాగే వన్ కప్ వరకు ఉల్లిపాయను కూడా చక్కగా పెద్ద ముక్కలుగా చేసి వేసుకోండి. వేసిన తర్వాత చక్కగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చక్కగా గ్రేవీ అంతా పట్టేలాగా ఈ కర్రీని వేయించుకోండి. వేయించిన తర్వాత మనకి ఇందులో వాటర్ ఎంత పడుతుందో గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నాకు అయితే ఒక గ్లాస్ వరకు పట్టింది. మిక్సీని కడుక్కొని వేసుకున్నాను అనమాట. చక్కగా బాగుంటుందండి. ఒక పది నిమిషాల వరకు ఇది కుక్ చేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇది ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి తర్వాత మూత తీసి చూద్దామండి. కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్రేవీ చక్కగా వేగిపోయి మనకి ఆయిల్ పైకి వచ్చిందంటే గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ కర్రీని ఇంట్లో ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. చెప్పినట్టు పుల్కాలోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.